చేస్తున్నారు పోరాటంలో పాల్గొన్నటువంటి విషయం అందరూ ఈ విషయం రౌండ్ టేబుల్ సమావేశం ఈరోజు సిపిఐ ఏర్పాటు చేయడం అనేది చాలా మంచి కార్యం
విశాఖ ఉక్కు, విశాఖ సొంత గనులు కేటాయించాలి. స్టీల్ ప్లాంట్కి సొంత గనులు, స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలి.
కూడా జరుగుతుంది. మరి దీనికి ఈ సమావేశాలతోనే స్టీల్ ప్లాంట్ జీతాలు ఇవ్వలేదు, ఉత్పత్తి అవుతుంది, డబ్బులు ఉన్నాయి అనేది అర్థం కానటువంటి అంటే కార్మికులు సుమారు 1600 1700 రోజుల నుంచి కూడా ఈ పోరాటం జరుగుతుంది. మా చైర్మన్ నరసింహరాయలో అత్యవసర సమావేశం ఉంటే ఆయన వెళ్ళారు. ఇది కొంచెం 4.5 సంవత్సరాల నుంచి అందరూ 3 బిఎఫ్లకు కూడా ఉత్పత్తి నష్టం వచ్చేలాగే వాళ్ళు అంటే ఎన్ఎండిసికి 1500 ఎకరాలు ఇచ్చి తనఖాకి ఇచ్చి ఉత్పత్తి ఖర్చు వ్యయం పెంచారు. వాళ్ళు ఏ కోసాన్ని కూడా దీన్ని ఏదో ఒక నాకు బలహీనపరిచి ఒక 2-3 నెలల కాలంలోనే ఇది పనికిరాదు. సుమారు 1 లక్ష మందికి ఉపాధి పోయింది 4-5 నెలల కాలంలో. విశాఖపట్నంలో ఎక్కడ చూసినా ఫర్ సేల్ టు let both ఈ రకమైనటువంటి వైఖరి, ఆఖరికి లేబర్ చట్టం ఇవన్నీ కూడా పోలీస్ యంత్రాంగం ఇవన్నీ కడుపులు లేకుండా పనిచేయాల్సి వస్తుంది. తీసేసిన వర్కర్స్ అందరినీ స్థానికులు ఉత్తరాంధ్ర ఉంటే బాగుంటుందని చెప్పేసి రేపు 12వ తారీఖు మళ్ళా విజయవాడలో పెట్టడం జరుగుతుంది. ఇక్కడ మనం తీసుకున్న నిర్ణయం అయినా సరే గ్రౌండ్ లెవెల్లోనే ఎలా.
చంద్రబాబు నాయుడు విమర్శించారనో పవన్ కళ్యాణ్ ఏదో అన్నారో నా ఉద్దేశం నాకు లేదు. కానీ క్లియర్గా చేస్తాం. ఆయన ఇటు వ్రాతపూర్వకంగా ఇచ్చావు నువ్వు. ఏది వాళ్ళ రాజకీయం చేయాలి కాబట్టి నువ్వు రాజీనామా చేయండి అని మేమేం చెప్పడం లేదు. కానీ ఆపాల్సిన వ్యాప్త సమస్య అని పడిపోతే దానికి కాంట్రాక్టర్ ఎవరు ఉంటే దానిపైన యాక్షన్ తీసుకుంటారు. నువ్వు మీడియానంతా తీసుకొని పోయి పెచ్చులు ఊడిపోయినాయని దాని
ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ సొంత గనులు కేటాయించాలి. స్టీల్ ప్లాంట్కి సొంత గనులు, స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలి.
దాదాపు 1700కు పైగా రోజులుగా విశాఖ ఉక్కు ఆంధ్రులకు ప్రైవేట్ పరం కానివ్వము, పబ్లిక్ రంగంలో కొనసాగించాలని చెప్పి కార్మిక సంఘాలన్నీ కూడా జేఏసీగా ఏర్పడి ఇక్కడ పోరాటం జరుగుతూ ఉంది. 26 జిల్లాల్లో కూడా వామపక్ష పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలే కాకుండా అన్ని రాజకీయ పార్టీలు కూడా వారి ఉద్యమానికి మద్దతు ప్రకటించడం జరిగింది. కానీ ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ప్యాకేజ్ ఇప్పించాం, దీన్ని కాపాడుతామనే నంగనాచి మాటలు చెప్పి ఇవాళ వేలాది మంది కార్మికులను తొలగిస్తూ ఉన్నారు. 5,000 మంది కాంట్రాక్ట్ కార్మికులను తొలగించారు. 1,400 మంది పర్మనెంట్ కార్మికులకు వీఆర్ఎస్ ఇచ్చి మార్చి నెలలోనే ఇంటికి పంపారు. మరో 1000 మందిని కార్మికులను తొలగించడానికి ఇవాళ లిస్టులన్నీ సిద్ధం చేశారు. అంతేకాకుండా రేపు సెప్టెంబర్ 10వ తేదీ నాడు టెండర్లు పిలిచి ఆ టెండర్లు ఓపెన్ చేసి 46 డిపార్ట్మెంట్లు ప్రైవేట్ పరం చేయడానికి కూడా పూనుకున్నారు. ఇంతకంటే మోసం, దగ ఇంకోటి ఉంది అని నేను అడుగుతా ఉన్నా. పైగా సిగ్గు లేకుండా రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు అంటారు, అసలు కమ్యూనిస్టులు దుష్ప్రచారం చేస్తూ ఉన్నారని. ఇందులో ప్రచారం ఏముంది, దుష్ప్రచారం ఏముంది? నువ్వు వేలాది మంది వర్కర్స్ని తొలగిస్తూ ఉన్నావు, డిపార్ట్మెంట్ ప్రైవేట్కి ఇస్తూ ఉన్నావు, దాన్ని మూసేయడానికి రంగం సిద్ధం చేస్తూ ఉన్నారు. దానిపైన మాట్లాడుకోకుండా కమ్యూనిస్టుల పైన అక్కసు వెళ్ళగలుగుతావు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా క్లియర్గా మాట్లాడారు, ముఖ్యమంత్రి గారిదే బాధ్యత అని కూడా మాట్లాడారు. అవసరమైతే తెలుగుదేశం ఎమ్మెల్యేలు, ఎంపీలు రాజీనామా చేస్తామన్నారు. మేము ఇవాళ రాజకీయం చేయడంలే, రాజీనామా కోరడంలే. కానీ మీ ఎంపీలు ఏం చేస్తూ ఉన్నారో ఆలోచించమని అంటా ఉన్నా. మీ ఎంపీలు అందరూ కూడా ఉక్కు శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి మిట్టల్ ఫ్యాక్టరీకి ఆ క్యాప్టివ్ మైన్స్ ఇవ్వండి, పర్మిషన్స్ ఇవ్వండి అని అడుగుతూ ఉన్నారు. విశాఖ స్టీల్ గురించి మాట్లాడడంలే వాళ్ళు. నేను ఇవాళ పార్లమెంట్ సభ్యులను అడుగుతా ఉన్నా, మిమ్మల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గెలిపించారా ఎన్నికల్లో, లేకపోతే మిట్టల్ ఏమైనా మిమ్మల్ని లోక్సభకు నామినేట్ చేశారా అని అడుగుతా ఉన్నా. మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజల బిడ్డలేనా అని కూడా అడుగుతా ఉన్నా. తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని మిట్టల దగ్గర తాకట్టు పెడతా ఉన్నారు, ఢిల్లీలో పరువు తీస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు దాని గురించి మాట్లాడకుండా ప్రచారం చేసే సహించేది లేదంటావు. సహించేది కాదు, స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఇవాళ నీవు 100 మంచి పనులు చేసినా సరే విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేస్తే మాత్రం తెలుగు జాతి క్షమించదు, చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కాబట్టే చెప్తా ఉన్నాం, దీనిపైన 26 జిల్లాల్లో కూడా సమైక్య ఉద్యమానికి శ్రీకారం చుడతాం. రేపు 12వ తేదీ విజయవాడలో మళ్ళీ రౌండ్ టేబుల్ సమావేశం రాష్ట్ర స్థాయిలో కూడా కార్మిక సంఘాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాయి. ఆ తరువాత మాకు ఏకైక agenda, first and foremost agenda, మా ప్రయారిటీ ఎజెండా విశాఖ ఉక్కును కాపాడుకోవడమే. దానికోసం రాష్ట్ర వ్యాప్త పోరాటానికి సిద్ధమవుతా ఉన్నాం.
మొన్న పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వచ్చి ఈ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడకుండా లక్షలాది మంది ప్రజలకు సంబంధించిన ఇష్యూను వదిలిపెట్టి రిషికొండ పోయి అక్కడ పెచ్చులు ఊడిపోయినాయని చెప్పి మీడియాని తీసుకొని పోయి అక్కడ చూపిస్తున్నాడు. అది ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి చేయాల్సిన పనేనా అని నేను అడుగుతా ఉన్నా. నిజంగా అక్కడ ఏదైనా జరిగితే దానిపైన యాక్షన్ తీసుకోండి. You are in the government. ఎవరిపైన యాక్షన్ తీసుకున్నారు మీరు? ఇంతవరకు ఎవరిపైన యాక్షన్ తీసుకోలే. ఇదే పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఇది జరుగుతూ ఉంది, స్మగ్లింగ్ జరుగుతూ ఉంది, అక్రమంగా బియ్యం విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు అన్నావు. నీవు కాకినాడ పోర్టుకు పోయినావు, సీజ్ the ship అన్నావు. మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలో లేదు కదా, అందరూ మీ ఎమ్మెల్యేలే ఉన్నారు కదా. మరి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో కూడా బియ్యం అక్రమ రవాణా జరుగుతూ ఉంది, స్మగ్లింగ్ జరుగుతూ ఉంది. మళ్ళీ అదే ఓడల ద్వారా పడవల ద్వారా వాళ్ళు ఇతర దేశాలకు పంపుతూ ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడడం లే, 15 నెలలు అయ్యింది. అప్పుడు నువ్వు సీజ్ the ship అనేవాడు కనీసం ఇప్పుడు సీజ్ the auto అని కూడా అనడంలే, సీజ్ the lorry అని కూడా ఒక లారీ బియ్యాన్ని ఆపడంలే. ఇప్పుడు అందరూ కూడా మంచిగా పంచుకుంటా ఉన్నారు. ఎమ్మెల్యేలు అధికారులు కుమ్మక్కై రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఇవాళ ఇదంతా కూడా అక్రమ రవాణా చేసి బియ్యం అంతా అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకుంటా అంటే ఇప్పుడు మాట్లాడడంలే. కాబట్టి ఏమంటే ఈ నాటకాలు ఆపండి, విశాఖ స్టీల్ గురించి మాట్లాడండి. విశాఖ స్టీల్ గురించి మాట్లాడకపోతే మాత్రం వదిలిపెట్టేది లేదు. ఎందుకు ఆలోచన వచ్చిందో నాకు తెలియదు. అంటే గతంలో కూడా విశాఖలో మెంటల్ హాస్పిటల్ ఉండి అనుకుంటా, ఉంది. మరి దాన్ని అక్కడైతే బాగుంటుంది మెంటల్ వాళ్ళకని అనుకున్నాడేమో. మరి ఈ ప్రభుత్వం అట్లా నిర్ణయం చేస్తే ఈ గవర్నమెంట్కి కూడా మెంటల్ వచ్చిందని అనుకుంటారు.
విశాఖ ఉక్కు విశాఖ సొంత గనులు కేటాయించాలి. స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించాలి.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.